జోరు మీదున్న మిర్చి ధరలు, భారీగా వస్తున్న సరుకులు, ధరల్లో పెరుగుదల. ఈనాడు అమరావతి న్యూస్ డే మిర్చి యార్డు ఎండుమిర్చి ధరలు క్రమేపీ పెరుగుతున్నాయి. కొన్ని ధరల క్వింటాలకు మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు అయితే పెరిగాయి. మరోవైపు భారీగా వస్తున్న సరుకు ఎప్పటికప్పుడు అమ్ముడైపోతుంది. కొంతమంది ఎగుమతి వ్యాపారులు ధరలు పెరగకుండా చూసేందుకు తెర వెనక నడిపించిన యంత్రాంగాన్ని అధికార యంత్రాంగం అధికార యంత్రం అడ్డుకోవడంతో కఠిన చర్యలతో దిగుమతి దిగుమతిని హెచ్చరిస్తున్న వారి ఆటలు సాగలేదు. జాతీయ, అంతర్జాతీయ మార్కెట్ పరిస్థితుల నేపథ్యంలో ధరలు తగ్గుదల గుర్తించిన ప్రభుత్వం రైతులను నష్టం వాటిల్లకుండా సీజన్ ముందే చర్యలను తీసుకుంది. డిసెంబర్ ఐదున వ్యవసాయ మార్కెట్ మంత్రి అచ్చెన్నాయుడు అధికారులు ఎగుమతి దిగుమతి వ్యాపారులతో సమీక్ష నిర్ణయించారు. మార్కెట్ యార్డ్ యార్డు కలకల. చైనాకు ఎగుమతి పెరగడంతో బంగ్లాదేశ్ ఆర్డర్లు పెరగడంతో పాటు దేశీయ స్టాకు ముందుకు రావడంతో యార్డు భారీ లావాదేవీలతో కలకలలాడుతుంది. నిత్యం లక్ష బస్తాలు పైనే రైతులు తీసుకొస్తుండగా అదే స్థాయిలో అమ్ముడవుతున్నాయి. కామన్ వెరైటీలో త్రీ ఫోర్ వన్ రకాలు, స్పెషల్ వెరైటీలో తేజ రకం మిర్చి క్వింటాలకు పద్నాలుగు వేల వరకు పలుకుతుంది. సోమవారం రైతులు ఒక లక్ష అరవై ఎనిమిది వేల మూడు వందల తొంభై మూడు బస్తాలు తీసుకురాగా ఒక లక్ష నాలుగు నలభై మూడు వేల రెండు వందల తొంభై బస్తాలు అమ్ముడయ్యాయి. మంగళవారం ఒక లక్ష నలభై రెండు బస్తాలు రాగా ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల బస్తాలు వ్యాపారులు కొన్నారు. మంగళవారం నాటికి యార్డ్లో డెబ్బై ఒక్క వెయ్యి మూడు వందల తొమ్మిది బస్తాలు నిల్వ ఉంది. కర్నూలు, ప్రకాశం జిల్లా నుంచి భారీగా వస్తుంది సరుకు. కా గత వారం రోజులుగా చూసుకుంటే మిర్చి యార్డులో అయితే లావాదేవీలు బాగా జరుగుతున్నాయి. లక్ష యాభై వేలు పైన వచ్చినా కానీ అట్లే కొనుగోలు జరుగుతున్నాయి. వచ్చిన వచ్చిన స్టాకు అలాగే అమ్ముడైపోవడంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికి రేట్లు ఎలా పడుతున్నాయో తెలుసుకుందాము. Three four one D D S five S ten. Guntur మిర్చి యార్డుకి సోమవారం ఒక లక్ష అరవై మూడు వేల మూడు వందల తొంభై మిర్చి టిక్కీలు విక్రయం కాగా ముందు రోజుతో నిల్వ ఉన్న వాటితో ఒక లక్ష నలభై మూడు వేల తొమ్మిది రెండు వందల తొంభై ఆరు అమ్మకాలు జరిగాయి నట్లు గుంటూరు వ్యవసాయ కమిటీ ఉన్నత స్థాయి అధికారి చంద్రిక తెలిపారు. మిర్చి యార్డు ఆవరణలో అరవై ఎనిమిది వేల మూడు వందల ఇరవై తొమ్మిది మిర్చీలు టెక్ టిక్కీలు నిల్వ ఉన్నట్టు పేర్కొన్నారు. వివిధ రకాల మిర్చి ధరలు ఈ విధంగా ఉన్నాయి. Three four three three four A C తొమ్మిది వేల నుంచి పదమూడు వేల ఆరు వందలు. అలాగే నెంబర్ ఫైవ్ పదకొండు వేల రూపాయల నుంచి పద్నాలుగు వేల మూడు వందలు. టూ సెవెన్ త్రీ పదివేల రూపాయల నుంచి పన్నెండు వేల మూడు వందలు. త్రీ ఫోర్ వన్ పదివేల రూపాయల నుంచి పద్నాలుగు వేలు. ఫోర్ ఎయిట్ ఎయిట్ ఫోర్ పదివేల నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలు అయితే నాన్ ఏసీ రకాలకి కా ధరలు. ఇంకా తర్వాత ఏసీ వచ్చేసి తేజ పదివేల ఐదు వందల నుంచి పదమూడు వేల తొమ్మిది వందలు, బ్యాడిగి పద పదివేల నుంచి పదమూడు వేల ఏడు వందలు ఒక కింటా మిర్చికి అయితే కొనుగోలు జరుగుతున్నాయి గుంటూరు యార్డ్.